అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
ఏదైనా తేలిగ్గా చెయ్యాలి అని అంటే మాత్రం నాకు వెంటనే బ్రెడ్ ఆమ్లెట్ గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఇది టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది, అలాగే హెల్తీ అని కూడా చెప్పచ్చు. అందుకే నేను మీకు ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్లో ఒక డిఫరెంట్ స్టైల్ చేసి చూపించబోతున్నాను. ఇది street style bread omelette. So రండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. బ్రెడ్ ఆమ్లెట్ చేయడానికి ముందుగా ఒక Sandwich Chutney తయారు చేసుకోవాలి. ఇది మన రెగ్యులర్ పుదీనా కొత్తిమీర చట్నీ. సో ముందుగా నేను ఒక మిక్సర్ జార్లో 3 వెల్లుల్లి రెబ్బలు, తరిగిన ఒక అల్లం ముక్క, రఫ్గా కట్ చేసిన 3 పచ్చిమిరపకాయలు, బైండింగ్ కోసం 1 టేబుల్ స్పూన్ అంత వేయించిన శనగపప్పు, అర టీ స్పూన్ పంచదార, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేయాలి. వీటితో పాటు ఒక కప్పంత కొత్తిమీర, ఒక కప్పంత పుదీనా ఆకులు వేయాలి. అలాగే లాస్ట్లో అరచెక్క నిమ్మరసం కూడా పిండితే పులిపు యాడ్ అవుతుంది. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి వీటన్నిటిని మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. చట్నీ కాస్త గట్టిగా ఉంది కాబట్టి నేను 1 టీ స్పూన్ అంత నీళ్లు పోస్తున్నాను. మళ్ళీ ఇదంతా ఒక్కసారి స్మూత్గా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, చట్నీని ఇలా మెత్తగా రుబ్బిన తర్వాత ఒక బౌల్లో వేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ చేయడానికి ఇక్కడ అన్నీ రెడీగా ఉన్నాయి. ముందుగా ఒక పెద్ద బౌల్లో చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ అంత చిన్నగా తరిగిన కొత్తిమీర తీసుకుంటున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసి బాగా కలిపి పక్కన పెట్టాలి. ఇంకొక పెద్ద బౌల్లో నేను 4 ఎగ్స్ని పగలగొట్టి వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి వేయాలి. వీటిని బాగా బీట్ చేసి ఉల్లిపాయల మిశ్రమంలో వేయాలి. మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. అంతే, మన omelette మిశ్రమం తయారైనట్టే. ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. దీని మీద ఒక 2 టీ స్పూన్ల పచ్చి వెన్న వేసి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. మీరు కావాలంటే వెన్నకి బదులు నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేయొచ్చు. వెన్న కరిగిన తర్వాత ఈ గుడ్డు మిశ్రమం మొత్తం వేసి ప్యాన్లో సమంగా స్ప్రెడ్ చేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి దీన్ని ఒక 2 నిమిషాలు కాలనివ్వాలి. 2 నిమిషాల తర్వాత చూస్తే మీకు omelette కింద కాలి పైన ఇంకా కొంచెం తడిగానే ఉంది. ఈ పాయింట్లో omelette మీద నేను 2 బ్రెడ్ స్లైసెస్ని ఇలా పక్క పక్కనే పెడుతున్నాను. ఈ 2 బ్రెడ్ స్లైసెస్ మీద కూడా నేను వెన్న రాస్తున్నాను. ఇలా చేయడం వల్ల బ్రెడ్ ఆమ్లెట్ తినేటప్పుడు వెన్న తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. సో వెన్న ఖచ్చితంగా రాస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని లోపలికి లైట్గా ప్రెస్ చేస్తే ఆమ్లెట్లో సెట్ అవుతుంది.
ఇది కింద వైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి కాల్చాలి. ఈ వైపు కూడా ఆమ్లెట్ని 2-3 నిమిషాలు పచ్చదనం పోయేంత వరకు కాల్చాలి. ఆ తర్వాత బ్రెడ్ పైకి వచ్చేట్టు మళ్ళీ తిప్పి బ్రెడ్ స్లైసెస్ మీద ముందుగా తయారు చేసుకున్న పుదీనా కొత్తిమీర చట్నీని అప్లై చేయాలి. ఇలా మీకు వద్దనుకుంటే చట్నీ స్కిప్ చేసేసి ఉట్టి బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవచ్చు. లేదంటే ఉట్టి బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుని ఈ పుదీనా చట్నీని పక్కన వేసి కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక ఆప్షన్. ఇప్పుడు ఆమ్లెట్ని రెండు వైపుల నుంచి మధ్యలోకి ఫోల్డ్ చేసి బ్రెడ్ స్లైసెస్ని కవర్ చేయాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ని ఇంకొక దాని మీద ఫోల్డ్ చేసి లైట్గా ప్రెస్ చేయాలి. అంతే అండి, మన స్ట్రీట్ స్టైల్ బ్రెడ్ ఆమ్లెట్ తయారైనట్టే. దీన్ని ఉన్నపలంగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న ముక్కలుగా చేసి కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. వీటిపైన నేను టొమాటో కెచప్ అలాగే చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి గార్నిష్ చేస్తున్నాను. ఇది చాలా ఫిల్లింగ్గా ఉంటుందండి, ఈజీగా ఇద్దరికి సరిపోతుంది. దీన్ని మీరు బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్కి లేదా ఎర్లీ డిన్నర్కి కూడా చేసుకుని తినచ్చు. ఎప్పుడైనా మీకు రెగ్యులర్ టిఫిన్స్ తిని బోరు కొడితే సరదాగా ఇది ట్రై చేసి చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.